రాత్రి సంధి వాన సురువైంది కదా నుల్లా, బయటకు వెళ్దామంటే భయమే ఉన్నది. అబ్బో అడుగు బయట పెడదామంటే మస్తు భయం అవుతుంది నుల్లా. వాన ఏవట్టి కొలువుల పోయేటోళ్లకు, బడి పోరగాళ్లకు ఇక అందరికి తక్లీఫే ఉన్నది. ఒక డల్ వచ్చి పోవుడు కాదట నుల్లా, తుఫానట. జర పైలం పబ్లిక్. అయినా ఇంకా మూడు రోజులు ఉన్నాయట నుల్లా వానలు.
అబ్బా అబ్బా ఏం వానలో ఏమో పోనుల్లా, వానలైతే చిన్న మాగం చెత్తలేవుల్లా. రాత్రి సుంచి ఒక్కటే వాన తలిగించుకున్నదుల్లా. ఇక తెలంగాణలో మొత్తం ఆగమాగమున్నది వానలు చేయబట్టి. ఆ ఇది వాన కాదటనుల్లా, తుఫాను, పెద్ద తుఫానే ఉందట, మొంథా తుఫాన్ అటనుల్లా. ఈ మొంథా తుఫాన్ ప్రభావం వల్ల తెలంగాణలో ఇక మస్తు వాన పడుతుంది. పదహారు జిల్లాలకు ముప్పు ఉన్నది అని వాతావరణ శాఖ చెప్తుంది. ఇక ఆదిలాబాదు, నిర్మలు, నిజామాబాదు, జగిత్యాల, కామారెడ్డి, కరీంనగర్ జిల్లా, సిద్దిపేట, వరంగల్, జనగామ, యాదాద్రి భువనగిరి, హన్మకొండ, మహబూబాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, పెద్దపల్లి జిల్లాలకు వరద ముప్పు ఉన్నదని వాతావరణ శాఖలు చెప్తురుల్లా. జర పైలము జర పైలంగుండుండ్రి. బడికి పోయే పోరగాండ్లు, కొలువులకు పోయే ఉద్యోగులు జర పైలంగా చూసుకుంటా ఉండ్రి. ఇక వరంగల్, హనుమకొండ, మహబూబాబాద్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసిందుల్లా వాతావరణ శాఖ.